హాయ్ అండి, అందరూ కూడా కుచ్చుల మిషన్ ఎలా చుట్టుకోవాలి, ఎక్కడ ఫిక్స్ చేసుకోవాలి, మీ దగ్గర స్టాక్ అవైలబుల్ ఉందా, ఇలాంటి డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. మా దగ్గర ఎప్పుడు కూడా స్టాక్ అయితే ఉంటుంది. అలాగే ఇది ఎలా ఫిట్ చేసుకోవాలి, ఇది చాలా మందికి ఉండే డౌట్. ఇది మేము చూపించేది వచ్చేసి మీకు ఓల్డ్ వర్షన్ అండి, కానీ ఉండే ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఉంటుంది. మీకు ఇలాంటిది ఒక ఫ్రేమ్ అయితే మేము ఇస్తాము ఈ మిషన్తో పాటు. అండ్ మిషన్ కూడా మేము ఇక్కడ ఓల్డ్ వర్షన్ పెట్టుకున్నాము, మీకు ఇచ్చేది న్యూ వర్షన్ అనమాట. అదేంటంటే మీరు ఇలా స్టాండ్ లాగా పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్లో మాకు ఈ మిషన్ కావాలని స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు మేము ఎలా ఫిట్ చేసుకోవాలి అనే ఇమేజెస్ అయితే మేము పెడతాము. అందులో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా మీరు ఫిట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి రిపేర్స్ ఏమైనా వస్తాయా, ఇది రిపేర్స్ వస్తే ఎక్కడ రిపేర్ చేయించుకోవాలని చాలామందికి ఉండే డౌట్స్. అసలు ఇది రిపేర్ అయితే రాదండి, మేము 6 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాము. అలాగే ఒక్కరోజు కూడా నేను ఒక డ్రాప్ ఆయిల్ కూడా వేయలేదు. సో ఇది మనకి రిపేర్ వచ్చే మిషన్ అయితే కాదండి, లైఫ్ టైం మిషన్ అనమాట. మనం ఎన్ని రోజులైనా యూజ్ చేయొచ్చు, ఎంత యూజ్ చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ లేడీస్కి కుచ్చులు వేసుకోవాలనుకునే వాళ్ళకి థ్రెడ్డింగ్ చుట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా తీసుకోండి, తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయింది, ఇంట్లో కూర్చొని మనం కుచ్చులు వేసుకోవాలి అంటే చుట్టుకునేటప్పుడు చేతులు బాగా నొప్పి వస్తాయి. కాబట్టి కావాలన్న వాళ్ళు తప్పకుండా.